రామాపురం అనే ఊళ్ళో రామారావు అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలను అప్పగించాలని అనుకుంటాడు రామారావు. అయితే ఇద్దరు కొడుకుల్లో ఎవరు తెలివైన వారో తెలుసుకోవాలని అనుకుంటాడు. వారికే వ్యాపారాన్ని అప్పగించాలని ఆలోచిస్తాడు. దీని కోసం ఇద్దరు కొడుకులకు ఒక పరీక్ష పెడతాడు రామారావు. అందులో ఎవరు నెగ్గితే వారే వ్యాపార బాధ్యతలను తీసుకోవాలని కొడుకులతో అంటాడు. కొడుకులిద్దరికీ కొంత డబ్బు ఇచ్చిన రామారావు ఈ డబ్బుతో ఎవరైతే ఇంటిని పూర్తిగా నింపగల వస్తువులను కొని తెస్తారో వారికే వ్యాపారం అప్పచెపుతానని అంటాడు. దీంతో తండ్రి ఇచ్చిన డబ్బును తీసుకుని ఉన్నపళంగా మార్కెట్ వైపుకు వేగంగా వెళ్ళాడు పెద్ద కొడుకు. మార్కెట్లో ఉన్న వస్తువులన్నిటి గురించి అడిగి తెలుసుకున్నాడు. తండ్రి ఇచ్చిన డబ్బు మొత్తానికి గడ్డి కొని నింపసాగాడు. ఎంత గడ్డి వేసినా ఇల్లు నిండలేదు. దీంతో రెండో కొడుకు మాత్రం తండ్రి అప్పజెప్పిన పనిని ఎంతో తెలివిగా పూర్తి చేయాలని దీర్ఘంగా ఆలోచించి చివరకు ఒక రూపాయి ఖర్చు చేసి ఒక కొవ్వొత్తిని కొని ఇంటికి తెస్తాడు. వెంటనే దానిని వెలిగించగానే ఇల్లంతా వెలుగు పంచుకుంటుంది. దీన్ని చూసి రామారావు తెలివితేటలతో ఇల్లంతా వెలుగు నింపినందుకు చిన్న కొడుకు ఆలోచన సమయస్ఫూర్తిని గ్రహించి అతడికే వ్యాపార బాధ్యతలను అప్పచెపుతాడు. సరిగ్గా ఆలోచించలేక గడ్డితో ఇంటిని నింపుతున్న పెద్ద కొడుకు అవస్థను చూసి దగ్గరికి పిలిచి తమ్ముడు సహాయంతో వ్యాపారం చూసుకోమని చెబుతాడు రామారావు. ఈ కథను బట్టి మనకు తెలిసిన నీతి ఏమిటంటే తెలివితేటలతో ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా పరిష్కరించుకోవచ్చు. అలాగే తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చని తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.